ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ కలయిక మీకు హైలైట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే ఇసుక ఇసుక అన్నది major issue in the building activity అండి. కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో మేజర్ ఇష్యూ అండి అది. దాన్ని ప్రస్తుతానికి కొన్ని కారణాల వల్ల, దీనివల్ల పొద్దు దీనివల్ల చాలా కొంచెం ఇబ్బంది పెడుతున్నాం ఇబ్బంది పడుతున్నాం. ఇసుక లేకపోతే బిల్డర్స్ లేట్ చేస్తారు అనుకుంటారు, కానీ బిల్డర్స్ లేట్ కన్నా కార్మికులకి చాలా ఇబ్బంది కలుగుతుందండి. కార్మికులకి రోజు ఒక్కొక్క సైట్లో వంద మంది, యాభై మంది, రెండు వందల మంది కార్మికులు ఉంటారు. వాళ్ళందరికీ ఇసుక లేకపోవడం వల్ల ఒక రోజువారీ కూలీ ఉండదు. రోజువారీ మూడు వందల రూపాయలు రోజువారీ వాళ్ళు మిస్ అవుతుంటారు. దీనివల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. రకరకాల దీనివల్ల ఇతర ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయండి. దీని విషయంలో మేము నిన్న మేము కలెక్టర్ గారిని కలిసాము. కలెక్టర్ గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి తొందరలో విత్ ఇన్ వీక్లో టెంపరీ సొల్యూషన్, అక్టోబర్ ఫస్ట్ వీక్లో సొల్యూషన్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పారు. అది జరుగుతుందని ఆశిస్తున్నాం.